Hi friends, welcome to my channel. ఈరోజు మనం మటన్ కర్రీ చేసుకుందాం. ఈ మటన్ కర్రీ మెత్తగా జ్యూసీగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మటన్ కర్రీని మనం ప్రిపేర్ చేసుకుందాం. ఈ కర్రీని మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ కర్రీని ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో మనం మటన్ కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీంట్లో మటన్ వేసుకుందాం. మటన్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయ్యాక దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఈ మటన్ బాగా కుక్ అవ్వడానికి మనం కుక్కర్ పై మూతను కుక్కర్పై పెట్టి ఒక 10 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చి బాగా కుక్ అవుతుంది. 10 మినిట్స్ తర్వాత ఇందులో వాటర్ చూడండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మీ రుచికి తగ్గ కారం వేసుకోండి. నేనైతే 3 టీ స్పూన్స్ వేస్తున్నాను. తగినంత కారం వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మటన్ బాగా కుక్ అవడానికి దీంట్లో 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ ధనియాల పొడి, 2 స్పూన్స్ గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర మటన్ మసాలా ఉంటే వేసుకోండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్కర్ విజిల్స్ రానివ్వాలి.
విజిల్స్ వచ్చాక ఒక 5 మినిట్స్ ఈ కుక్కర్ని పక్కన పెట్టి స్టీమ్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి చూస్తే మన మటన్ కర్రీ తయారైంది. ఈ మటన్ కర్రీలో కొంచెం కరివేపాకు వేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని గార్నిషింగ్ చేసుకోండి. అంతేనండి, మన మటన్ కర్రీ రెడీ. ఈ మటన్ కర్రీని బిర్యానీతో సర్వ్ చేసుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.